అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Phone tapping జరిగింది అని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉన్నది. గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ జరగలేదని నేను అనుకుంటున్నా, ఫోన్ ట్యాపింగ్ జరగలేదని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నన్ను సిట్టు దర్యాప్తుకు విలువలేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం ఏదైతే తెర మీదకి వచ్చిందో ఇద్దరు మంత్రుల ఫోన్లు రేవంత్ రెడ్డి విన్నడు, గంట సంభాషణను విన్నడు. మొత్తం మీద విన్న తర్వాత ఈ విన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి రేవంత్ రెడ్డి మా ఫోన్లు ట్యాపింగ్ చేసిండని చెప్పేసి సరైన ఆధారాలు, సమగ్రమైన ఆధారాలు ఆ మంత్రుల దగ్గర ఉన్నాయి. ఆ మంత్రులు ఆయన ఢిల్లీ దగ్గర ఢిల్లీకి రేవంత్ రెడ్డి దగ్గరికి, రాహుల్ గాంధీ దగ్గరికి పోగల్లా, పోయి ఆయనత నా మీద కంప్లైంట్ చేస్తే అసలు కేసరు వస్తుంది. ఏ సీటునైతే కాపాడుకోవడం కోసం నేను ఫోన్లు ట్యాపింగ్ చేసినో, ఇలా ఫోన్ ట్యాపింగ్ చేసిన అంశమే మళ్ళీ నా సీట్ లేకుండా చేస్తా అంటే ఎట్లా ఒప్పుకుంటా అన్నా, అట్లా కాదు అని చెప్పేసి ఒక పోలీసు అధికారిని బలి చేసే కార్యక్రమం ముంగటేసుకున్నాడట రేవంత్ రెడ్డి. కొంతమంది అధికారులతో సంప్రదింపులు జరిపిండ్రట, ఎవరిని బలి చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఈ అంశం నుంచి నేను తప్పించుకోవాలి అని చెప్పేసి ఒక ఆరు మందిని సెటప్ చేపించి ఆ గూఢాచార వ్యవస్థను మొత్తం వాడుకొని వ్యక్తిగతంగా వ్యక్తిగత అవసరాల కోసం ఆయన కుర్చీని కాపాడుకోవడం కోసం ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి అనే అంశాలైతే గప్పుమంటా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఢిల్లీలో మాట్లాడిన చిట్చాట్లో కూడా అవును నేను ఫోన్ ట్యాపింగ్ చేపిస్తా ఉన్నా, ప్రభుత్వానికి ఎవరైనా థ్రెట్ వాటిల్ల వాటిల్లేటట్టు చేస్తుర్రేమో, ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తురేమో, లేకపోతే నా సీటు కూల్చే ప్రయత్నం చేస్తుర్రేమో, గా ఉద్దేశంతోనే నేను ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పేసి చిట్చాట్లో కూడా ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఒప్పుకున్న దాని మీద అసలు లేని వాటిని ఉన్నట్లుగా కల్పితగా కల్పిత రాతలు రాసుకొచ్చినోళ్ళు మరి ఇలా ఫోన్ ట్యాపింగ్ స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అని చెప్పేసి ఒప్పుకున్నప్పుడు మరి ఎందుకు పచ్చ మీడియా బ్యాచ్లో వార్తలు రాలేవనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. ఏదైతే బలమైన నాయకత్వం ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, ఆ నాయకత్వం లేకుండా చేయాలి, బురద జల్లే రాజకీయాలు చేయాలి, బట్టగాల్చి మీద వేయాలి, ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్లో ప్రజలను నిమగ్నులను చేయాలి, ప్రజలు ఇటువైపు దృష్టి మరల్చేటట్లు చెయ్యాలి అని చెప్పేసి ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం మీద ఈ పచ్చ మీడియా బ్యాచ్ ఏదైతే ఉన్నదో దాన్ని ఎంబడేసుకొని చంద్రబాబు నాయుడు అండదండలతోని, రేవంత్ రెడ్డి అండదండలతోని టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, చంద్రబాబు నాయుడు అండదండలతోని రేవంత్ రెడ్డి ఇక మనం ఆడింది ఆట, మనం పాడింది పాట, మనల్ని అడ్డుకునే ఎవరు, మనం మనల్ని వద్దు అని చెప్పేటోళ్ళు ఎవరు అని చెప్పేసి మొత్తం మీద ఇస్తారీతిని అడ్డమైన తమ్నేల్స్ పెట్టించి మరి పచ్చ మీడియా ఛానళ్ళల్లో వైరల్ చేపించారు. మరి స్వయానా ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉన్నది, ఇది గూఢచార వ్యవస్థలో భాగమే, ఇది పెద్ద నేరం కాదు, ఇది సహజ ప్రక్రియ, సాధారణ ప్రక్రియ అని చెప్పేసి మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి అవును రేవంత్ రెడ్డి ఇలా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నాడు అని చెప్పేసి ఏ పచ్చ మీడియా ఎందుకు రాసుకురాలి? సరే ఇదంత ఇట్లున్నది, ఢిల్లీ అధిష్టానం దగ్గరికి మంత్రులు తీసుకుపోతారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు భయపడుతుండ్రు అనే అంశం తెర మీదకి వచ్చిన తర్వాత ఇక మెల్లగా మంత్రులను బుజ్జగించే కార్యక్రమాలు ముందటేసుకుంటారు ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఇలా కనీసము క్యాబినెట్ సమావేశానికి హాజరు కాకుండా ఢిల్లీలోనే మా ఫోన్లు ట్యాప్ అయినాయి అని చెప్పేసి కూర్చున్నారట ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకా కొంత మంత్రి మంత్రులు అని చెప్పేసి హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి padi kaushik reddy మాట్లాడిన మాటలు మీరు వినుండ్రి. padi kaushik reddy ఏమంటుర్రు? B R S M L A Huzurabad M L A padi Kaushik Reddy ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఆయన ఫోన్ ట్యాపింగ్ జరిగిందట, వాళ్ళ భార్య ఫోన్ కూడా రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేస్తా ఉన్నాడట. ఆయన బాధ అంతా వెలబోసుకున్నాడు, ఆయన బాధ అంతా కక్కిండు. ఎట్లా కక్కిండు అంటే రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారమే కక్కిండు. ఇన్ని రోజులు చెప్తే మా మీద ఆరోపణలు చేస్తున్నారని వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నామని అనుకుంటారని పాపం ఇన్ని రోజులు చెప్పుకుంటా రాలేదట హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy. కానీ స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారు. సౌత్ ఫస్ట్ వెబ్సైట్లో కథనం వచ్చింది. మంత్రులు చాలా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి కూడా జంకే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. కుడిదల పడ్డ ఎలకల లెక్క తయారైంది కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి. ఆఖరికి ఇన్ఛార్జ్ దూత ఫోన్ కూడా ట్యాప్ చేసి ట్యాప్ చేసిండ్రు ట్యాపింగ్ చేసిండ్రు. అధిష్టానం దగ్గరికి ఏమేం చేరవేస్తుంది, నేను ఏ విధంగా ముందటికి పోతే బాగుంటుంది అని చెప్పేసి ముఖ్య నేత ఆఖరికి ఏఐసిసి ఇన్ఛార్జ్ ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరనే అంశాలు అయితే తెర మీదకి వచ్చింది. ఇక ఈ వాళ్ళే ఓపెన్ కాగా లేనిది మనకేంది, మన ఫోన్లో ఆల్రెడీ ట్యాప్ అయినాయి అని చెప్పేసి హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy రేవంత్ రెడ్డి మీద కొన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ వచ్చిండు. నా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు అని. ఒకసారి padi kaushik reddy అంశాలు విన్న తర్వాత మళ్ళీ జగ్గారెడ్డి ఏం మాట్లాడిర్రు, ఇటు పోతే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట ఏం మాట్లాడిర్రు అనేది మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఈ వీడియోలు చూడుర్రి.
ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని, ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇలా my home Bhuja apartment కి రాత్రి రెండు గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరికి కూడా తెలుసు.
చెప్తున్నా, ఏదైతేనో.
ఈ వీడియో మనం తర్వాత చూద్దాం.
హైదరాబాద్ లో ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంటే మంత్రులందరూ కూడా మీరు నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు, మేము క్యాబినెట్ మీటింగ్కి రాము అని పోయి ఢిల్లీలో కూర్చుంటే, ఈయన మా మంత్రులుగా ఇదే గవర్నమెంట్లో మేము ఉన్నాము, మా ఫోన్లు కూడా ఈయన ట్యాపింగ్ చేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్తున్న తర్వాత మేము క్యాబినెట్ మీటింగ్ ఎందుకు అటెండ్ కావాలని పోయి అందరు ఢిల్లీలో కూర్చున్నారు. ఢిల్లీలో ఇప్పుడు పెద్ద పంచాయతీ అవుతుంది. ఢిల్లీలో మంత్రులు అందరు ఎక్కడున్నారో ఒక్కసారి చూడుర్రి మీరు. మంత్రులు ఎంతమంది ఢిల్లీలో ఉన్నారు, ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పిసిసి ప్రెసిడెంట్ ఢిల్లీలో ఉన్నాడు. పెద్ద పంచాయతీ అవుతుంది ఢిల్లీలో. ఆ పంచాయతీ అంటే వీళ్ళ పర్సనల్ పంచాయతీ కోసం ఇలా హైదరాబాద్లో క్యాబినెట్ మీటింగ్ అనేది క్యాన్సిల్ రద్దు చేసుకున్న పోస్ట్పోన్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న అనేది స్వయంగా వాళ్ళ మంత్రులు కూడా ఇలా ఢిల్లీలో చెప్తే ఇలా రాహుల్ గాంధీ ఆఫీసు, సోనియా గాంధీ గారి ఆఫీసు చాలా సీరియస్గా ఉన్నారు.
ఇంకో ఎవిడెన్స్ కూడా చెప్తా ఉన్నా మీకు. ఇక నిన్న కాక మొన్న ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్న మాటలు, ఆ ఇద్దరు మంత్రులు ఫోన్లో మాట్లాడుకొని వాళ్ళు ఈయనని ఎన్ని రోజులు మనం భరించాలి, వాళ్ళన్న ఆ మంత్రులు మాట్లాడుకునే సంభాషణ ఏంటంటే ఈ పొట్టోన్ని మేము ఎన్ని రోజులు భరించాలి, ఎన్ని రోజులు భరిద్దాము అని వాళ్ళిద్దరు మాట్లాడుకునే చర్చని నెక్స్ట్ డే రోజు ఆ మంత్రుల ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తున్న ఇంత తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి పోయిన తర్వాత ఇంకొక మంత్రిని ఒక మంత్రి ఇంటికి పంపించి ఆ మంత్రిని ఆ మంత్రిని ఇంటికి పిలిపించి నేను ఏం చేసినా, నా తప్పేమున్నది, మీరు ఎందుకు చేస్తున్నారు ఇట్లా, నన్ను ఎందుకు భరించాలని అంటున్నా అన్నది రేవంత్ రెడ్డి పిలిపించి మళ్ళా ఆ మంత్రిని ఇంకొక మంత్రితో పంపించి ఆ మంత్రిని పిలిపించి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, నేను ఇది అలిగేషన్ కాదు, ఇది ఏ ఎంక్వైరీ అయినా ఇవ్వండి, ప్రైవేట్ హ్యాకర్లతోని రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తా ఉన్నాడు, ఆ హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళే కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతోని దాన్ని ట్యాపింగ్ చేయించిండు. ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిండ్రో, వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు. ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పేటి, ఏది కూడా అబద్ధాలు చెప్తలేను. ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా హ్యాకింగ్ చేసినావు, హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు. ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ ని ట్రాప్ లో పడేసి బ్లాక్మెయిల్ చేసి my home పూజాకి రాత్రి రెండు గంటలకి పోయి ఆ హీరోయిన్ తో ఏం చేసినావు నీకే తెలియాలి, ఇక మాకైతే తెలియదు. కానీ మాకు సంస్కారం ఉన్నది కాబట్టి ఆ హీరోయిన్ పేరు బయట పెడతలేము. కానీ మేము బయట పెట్టదలుచుకుంటే నువ్వు తిరిగిన పదహారు మందితోని పదహారు మందితోని నేను బయట పెడతా. ఏదో ఒక రోజు నువ్వు ఇదే విధంగా చేస్తా ఉంటే నువ్వు తిరిగిన పదహారు మంది నువ్వు చేసింది ప్రతి నాకు తెలుసు. నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన, నువ్వు ఏమేం చేసినావు, ఎక్కడెక్కడ చేసినావు, జూబ్లీహిల్స్ లేయడం అనుకున్నావు, దుబాయ్ లేయడం అనుకున్నావు, ఢిల్లీ లేయడం అనుకున్నావు, అన్నీ తెలుసు మాకు కూడా. నువ్వు చక్కగా రాజకీయం ముఖ్యమంత్రి లాగా బిహేవ్ చేసి చక్కగా రాజకీయం చేస్తే చక్కగా మేము కూడా చేస్తాం. నా సతీమణి ఫోన్ది కూడా రేవంత్ రెడ్డి గారు ఫోన్ హ్యాక్ చేస్తా ఉన్నారు. దీనికి ఎవిడెన్స్ గా ఎట్లా చెప్తా ఉన్నానంటే అది కూడా మీ అందరు కూడా తెలవాలని చెప్పి చెప్తా ఉన్నాను. మొన్న నన్ను అరెస్ట్ చేసిన రోజు మొన్న అరెస్ట్ చేసిన రోజు మా కమ్యూనిటీకి వచ్చి సీసీ కెమెరాలు మొత్తం కూడా అన్యాయంగా చెక్ చేస్తా ఉంటే ఇవాళ అక్కడ ఉన్న మేనేజర్, మా ఆ రోజు నేను కూడా లోకల్లో ఉన్నా, వాడు ఇంటికి రాకుండా చెక్ చేస్తా ఉంటే అక్కడ ఉన్న మేనేజర్ నా సతీమణికి ఫోన్ చేసి ఆడ ఏం చేస్తున్నారో వీళ్ళు చెప్తా ఉంటే రెండు నిమిషాల లోపలనే రెండు నిమిషాల లోపలనే అక్కడికి వచ్చిన సిఐ ఆ మేనేజర్ కి ఫోన్ చేసి నువ్వు మేడంకి ఎందుకు ఫోన్ చేస్తున్నావు, మేము ఇక్కడ ఏం చేస్తున్నామో ఎందుకు చెప్తున్నావు అని చెప్పిండు. మరి ఆయన నా వైఫ్ కి ఫోన్ చేసింది ఈ పోలీసు వాళ్ళకి ఎట్లా తెలుసు?
రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని
రైట్, మొత్తం మీద ఫోన్లు హ్యాక్ చేపిస్తా ఉన్నాడు, ఫోన్లు ట్యాపింగ్ చేపిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. వాళ్ళ మంత్రుల ఎమ్మెల్యేలే కాదు, నా ఫోను నా సతీమణి ఫోన్ కూడా ట్యాపింగ్ చేపిస్తా ఉన్నాడు. మొన్న ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో అవి చెకింగ్ చేస్తూ ఉంటే మేనేజర్ కాల్ చేస్తే అక్కడికి వచ్చిన సిఐ రెండు నిమిషాలలో వచ్చిన సిఐ మేనేజర్కు బెదిరించిండట, నువ్వెందుకు ఆమెకు ఫోన్ చేస్తా ఉన్నావు, ఆ మేడంకు ఎందుకు ఫోన్ చేస్తా ఉన్నావు, ఎందుకు చెప్తా ఉన్నావు ఇక్కడ జరిగేటి అని చెప్పేసి. మొత్తం మీద ఇది పరిస్థితి. ఫోన్లు హ్యాకింగ్ చేస్తూ ఉన్నారు, ఫోన్లు ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు, ఫోన్లలో సంభాషణలు వింటా ఉన్నారు. ఏమో గమ్మతి ముచ్చట అంటారు కదా, ఏ ఇక మోటు సామెత వాడద్దు, కానీ మొత్తం మీద ఇటు ఫోన్లు ట్యాపింగ్ చేసేది వీళ్ళే, వ్యక్తిగత సంభాషణలు వినేది వీళ్ళే. మళ్ళీ ఏమన్నంటే ఏడాదిన్నర పొద్దు నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు. అందులో చిత్రం ఏంటంటే మళ్ళీ సిట్టులేసుడు, దర్యాప్తులేసుడు, విచారణలకు రమ్మనుడు, ఇది గమ్మతి ముచ్చట అనిపిస్తా ఉన్నది. దొంగే దొంగ దొంగ అన్నట్టు లేదు ఈ అంశం మీద. రైట్, మొత్తం మీద padi kaushik reddy ఆయనకైనా బాధ అంతా చెప్పిండు. ఆ ఫోన్లు హ్యాకింగ్ చేస్తా ఉన్నారు, నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిర్రు అని చెప్పేసి బాధ అంతా చెప్పిండ్రు. చెప్పిన తర్వాత బల్మూరి వెంకట్ స్పందించిండ్రు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్.
చెప్తున్నా,
ఒకసారి బల్మూరి వెంకట్ మాటలు నుండి అయితే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడారు కదా padi kaushik reddy, నువ్వు పదహారు మందితోనే తిరిగినావు, పదహారు మంది పేర్లు బయట పెడతా, ఎక్కడెక్కడ ఏం చేసినావు బిడ్డ నాకు తెలుసు అన్నీ, నువ్వు సక్రమంగా ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకోకపోతే ఆ పదహారు మంది లిస్టు బయట పెడతా, ఈ మధ్య కాలంలోనే హీరోయిన్ ఫోన్ కూడా ట్యాప్ చేసినావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, మహిళలు అనగానే చిన్న చూపు ఎవరు మాట్లాడద్దు, తక్కువ ఎవరు చెయ్యొద్దు, అది వాస్తవం ఎంతనో అవాస్తవం ఎంతనో, కానీ పేరైతే బయట పెట్టలేరు, సంస్కారం ఉంది కాబట్టి మేము పేరు బయట పెడతలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాకపోతే ఏమేం చేసినావు ఏం కథ అన్నీ మాకు తెలుసు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగా వ్యవహరించు అని చెప్పేసి padi kaushik reddy మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత బల్మూరు వెంకట మాట్లాడుకుంటా ఏమంటారు ఒకసారి మీరు వినుండ్రి. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఈ బట్టలిప్పే సంస్కృతి ఏందో ఇంతవరకు అర్థమైతలేదు. మొన్నటికి మొన్న ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడిండ్రు, బట్టలిప్పి ఏదో ఏదో ఇక ఆ భాష మనం మాట్లాడలేము, కానీ మొత్తం మీద ఒకసారి వినుండ్రి మీరు.
ఏదైతే నువ్వు మాట్లాడిన మాటలకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే హండ్రెడ్ పర్సెంట్ నీ ఈపు బద్దలు కొట్టే పరిస్థితి వస్తుంది. నిన్ను గుడ్డలు వడదీసి ఉరికిచ్చే పరిస్థితి రేపు పొద్దున బాధ్యత హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.
రైట్, హెచ్చరిస్తుర్రు. అయితే ఇప్పుడు ఏమంటారు, గుడ్డలు విడదీసట హుజురాబాద్ హుజురాబాద్ ప్రజలట పాడి కౌశిక్ రెడ్డిని ఉరికిస్తారట. అవే బల్మూరు వెంకటన్న ఒక జాతీయ పార్టీ మీదికెళ్ళి ఒక జాతీయ పార్టీ మీదికెళ్ళి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా మీరు నిలబడ్డారు. మీకు వచ్చిన ఓట్లన్నీ బల్మూరు వెంకటన్న అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు ఇలా హుజురాబాద్ జనం.
సార్ గారికి ఒక జాతీయ పార్టీ నుంచి నిలబడితే వచ్చిన ఓట్లు మూడు వేల ఓట్లు. ఆ మూడు వేల ఓట్లు వచ్చిన ఏ రాజకీయ నాయకుడైనా ఇక రాజకీయాలు నాకు వద్దు బాబు, మూడు వేల ఓట్లేంది, కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయినా విద్యను బాయ్ మానం బాయ్ అని చెప్పేసి మొత్తం మీద రాజకీయాల నుంచి తప్పుకుంటారు అని చెప్పేసి హుజురాబాద్ జనం మాట్లాడుతూ ఉన్నారట. ఇయ్యల్లా బల్మూరు వెంకటన్న మిమ్మల్ని ఈ సందర్భంగా ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నది తెలంగాణ సమాజము. వీళ్ళ మొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద అడ్డగోలు తమ్నేల్స్ పెట్టి, అడ్డదిడ్డమైన తమ్నేల్స్ పెట్టి ఆ ఆగం చేసిండ్రు. పరువు మొత్తము వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడే విధంగా తమ్నేల్స్ పెట్టిర్రు. ఈ హీరోయిన్ తోని సంబంధం ఉంది, ఆ హీరోయిన్ తోని సంబంధం ఉన్నది, ఆ హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, ఆ హీరోయిన్లను అక్కడికి రమ్మన్నారు, జడ్జి దంపతుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసిర్రు. ఇవన్నీ అడ్డమైన తమ్నేల్స్ అన్ని మొన్న మహా న్యూస్ ఏదైతే ఉన్నదో ఆ మహా న్యూస్ పెట్టిన తమ్నేల్స్ అన్ని ఇవన్నీ వాళ్ళ మేధోశక్తి నుంచి విడుదలైన తమ్నేల్స్ ఇవన్నీ. మళ్ళీ ఎంప్లాయీస్ పెట్టిర్రు, మాకు సంబంధం లేదని చెప్పేసి దాటవేసే ప్రయత్నం చేసిర్రు. కానీ దాడి జరిగింది అన్న నిమిషంలోనే వాలిపోయినరు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకరు, బల్మూరి వెంకట వాలిపోయినరు అక్కడ. మొన్న ఇవాళ ఈ అంశం మీద మాట్లాడిరు మంచిగానే ఉన్నది. కానీ బల్మూరి వెంకటన్న మీరు నిరుద్యోగులను ఎంబడేసుకొని గ్రంథాలయాల చుట్టూ తిరిగి, ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ చుట్టూ తిరిగి బస్సు యాత్రలను పెట్టి నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇలా నిరుద్యోగుల సమస్యలు ఏం చేసినావు సారు అని అడుగుతా ఉన్నది నిరుద్యోగ యువత. ఈ అంశం మీద టక్కనే స్పందించినావు కానీ ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగ మహాగర్జన అని ప్రోగ్రాం పెడితే ఎందుకో రాకపోతివి సారు, మాకు మద్దతు తెలప తెలపకపోతివి అని చెప్పేసి. అయితే ఇలా బల్మూరి వెంకట్ సారు ఏం చేసిండట అంటే ఎన్నికలలో ఓడిపోగానే మూడు వేల ఓట్లతోని ఓడిపోగానే, మూడు వేల ఓట్లు కాదు వచ్చినాయి మొత్తం మూడు వేల ఓట్లు, మొత్తం ఆ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో పడ్డ ఓట్లు మూడు వేల ఓట్లు. ఆ ఓట్లు పడంగానే ఏం చేయాలనో అర్థం కాక కష్టపడ్డా కదా, నేను నిరుద్యోగుల పక్షాన గలం వినిపించిన కదా, ఇలా నిరుద్యోగులే కదా అధికారంలో రావడానికి మెయిన్ కారణం నిరుద్యోగులను రెచ్చగొట్టింది నేనే కదా అని చెప్పేసి బతిమిలాడో భామాలో ఆ మొత్తం మీద మళ్ళీ ఎవరి దగ్గరకో పోలేదట బల్మూరి వెంకటన్న. padi kaushik reddy అన్నైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరకే పోయినరట. నాకేదన్నా పదవి పీరి సారు, నాకేదన్నా పదవి పీరి సారు అని అంటే ఆ బతిలాట మీద వచ్చిందట బల్మూరి వెంకట సార్కి ఎమ్మెల్సీ పదవి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే ఈ అంశం ఎట్లుండగా మహాన్యూస్ మీద దాడి జరిగితే ఆగ మేఘాల మీద పోయి ఆడ ఏమంటారు పరామర్శకు దిగిండ్రు. కానీ మరి పిగ్గా పిచ్చి పిచ్చి తమ్నెల్స్ ఎందుకు పెట్టిరని చెప్పేసి ఏ ఒక్కరు మాట్లాడలే. ఆఖరికి డాక్టర్ చదువు చదివిన నేను అని చెప్పుకుంటున్న బల్మూరి వెంకటన్న కూడా మాట్లాడలే. గా తమ్నెల్స్ పెడతారా ఎవరన్నా, తెలుగు ఉన్నోళ్ళు గట్లా పెడతారా అని చెప్పేసి మాట్లాడలే. ఇంకా వాళ్ళకు పదా పరామర్శలు, ఓదార్పులు, కన్నీళ్లు తుడుసుడు ఇదంతా కథ జరిగింది.
ఇదొకటి ఉన్నదా? ఇంకొక అంశం దీంట్లోనే చెప్పాలి. మొత్తం మీద నిరుద్యోగుల నిరుద్యోగుల మీద నిరుద్యోగుల సమస్య మీద నిరుద్యోగులను ముందట పెట్టుకొని అందలం ఎక్కి, నిరుద్యోగులను ముందట పెట్టుకొని పదవులు కొట్టేసి, నిరుద్యోగులను ముంగట పెట్టుకొని కోట్ల కోట్ల రూపాయల కార్లల్లో తిరిగేటోళ్ళు ఇయ్యల్లా. ఇంకా కొండా సురేఖ వ్యాఖ్యలు చేసిండ్రోళ్ళ. మంత్రి కొండా సురేఖ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మీద, కేటీఆర్ మీద వ్యాఖ్యలు చేసిండ్రు. ఒక సినీ పరిశ్రమ కుటుంబ సినీ కుటుంబాన్ని మధ్యలోకి లాగి అసలు మోకాలికి బోడిగుండికి లింకు పెట్టినట్లు మొత్తం మీద ఎక్కడా సంబంధం లేకుండా కూడా మీడియా ముఖంగా మాట్లాడితే దేశం మొత్తం కూడా కూసింది ఆ అంశం మీద. ఆనాడు ఎందుకో స్పందించలేరు. ఇలా అభూత కల్పనలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఆనాడు స్పందించలే. ఇలా పక్కా ఎవిడెన్స్తోని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉన్నది, నా సతీమణి ఫోన్ కూడా ట్యాపింగ్ జరుగుతూ ఉన్నది అని చెప్పేసి హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy మాట్లాడిన దాన్ని బట్టి ఇలా మీద స్పందించి బట్టలు ఉడదూసి కొడితే కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి? ఇక మన జగ్గారెడ్డి సార్ ఉన్నారు. ఇక జగ్గారెడ్డి సార్ అయితే గతంలో రేవంత్ రెడ్డి సార్ను ఎన్ని బూతులు తిట్టిండ్రో ఇక ఆయనకే తెలియాలి. ఇప్పటికీ రేవంత్ రెడ్డి సార్ పనితనం అంటే నచ్చది. ఏదో ముఖ్యమంత్రికి దగ్గర కావాలి, ఏదో ముఖ్యమంత్రిని మభ్య పెట్టాలి అని చెప్పేసి. ఇప్పుడు మీరు ఏం చేసినా ఏం చేసినా రేవంత్ రెడ్డికే అసలు ఏమి లేకుండా పోతుంది కాంగ్రెస్ పార్టీలో అన్న ముచ్చట్లయితే నడుస్తూ ఉన్నాయి. మరి జగ్గారెడ్డి సార్ చూసుకోండి, చూసుకొని మాట్లాడుర్రి. గతంలో ఎన్ని మాటలు తిట్టిండ్రు రేవంత్ రెడ్డిని, నిజంగా నిజంగా అనద్దు కానీ ఎన్ని బూతులు తిట్టాలనో అన్ని బూతులు తిట్టిండ్రు. ఇలా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, ఒక ప్రత్యామ్నాయ పార్టీ కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరిని ఏ బచ్చగాని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది అదే కదా. ఈ అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ గెలవడానికి కూడా కారణం అదే. పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఒక ప్రత్యామ్నాయ పార్టీ కావాలి, బీజేపీకి అంత సీన్ లేదనుకొని కాంగ్రెస్లో ఏ బుడ్డ బుడ్డోలను నిలబెట్టినా, ఆఖరికి ఎంపీటీసీగా జడ్పీటీసీగా గెలవనోళ్ళని నిలబెట్టినా ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. చాలా మంది తొలిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా ప్రత్యామ్నాయ పార్టీ కోసం చూస్తున్నప్పుడు ఆఖరికి మీ సంగారెడ్డిలో మీరు గెలవలేకపోయినరు కదా జగ్గారెడ్డి సార్. ఇది ఒకసారి యాద పెట్టుకొని గుర్తు చేసుకోర్రి అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. మొత్తం మీద ఇది ఇక ఫోన్ ట్యాపింగ్లు ఫోన్ ట్యాపింగ్లు అని చెప్పేసి పోయిన ప్రభుత్వం మీద ఏడ్చే ప్రయత్నాలు ముంగటేసుకున్నారు. అట్లాంటి కార్యక్రమాలతోనే కొనసాగిండ్రు. కానీ ఇయ్యల్లా ఫోన్ ట్యాపింగ్లు నేనే చేస్తున్నానని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఇక మరి ఒప్పుకున్న దాని మీద ఎవరు ఏం స్పందిస్తలేరు. ఆయన వ్యక్తిగత లాభం కోసం, స్వలాభం కోసం, సీట్లు కాపాడుకోవడం కోసం మాత్రమే ఇయ్యల్లా ఫోన్లు ట్యాపింగ్లు చేసుకుంటూ పోతా ఉన్నారు. అసలు కథ ఇది. మొత్తం మీద padi kaushik reddy స్పందించిన దానికి ఇక బల్మూరి వెంకటరమణ దిక్కు, ఇంకో మంది ఇంకో మంది కాంగ్రెస్ నాయకులు ఇంకొక దిక్కు గమ్మతి గమ్మతిగా స్పందిస్తూ ఉన్నారు. ఆయన కడుపులో బాధ చెప్పుకున్నారు. ఏమన్నంటే చట్టపరంగా ఓన్రి, ఆయన కూడా చట్టపరంగా వస్తాడు. కానీ ఈ బట్టలు ఇప్పించి కొట్టుడు ఈ కథ ఏందో అర్థమైతలేదు మొత్తం మీద. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.